శ్రమలో ఉంటే ప్రార్థన చెయ్యి. నువ్వు సంతోషంగా ఉంటే పాటలు పాడు, ప్రభు పాటలు పాడి ప్రభువును స్తుతించు, కీర్తించు, ఆయన ఆరాధించు, ఆయన ఘనపరచు. మూడోది, మీలో ఎవరైనా జబ్బు కలిగి ఉన్నారా, వ్యాధితో బాధపడుతున్నారా, మీ ఇంటికి దైవ సేవకులు పిలిపించుకునండి. లేదా ప్రార్థనా పరులైన సంఘ సంఘ బిడ్డలు, సంఘ సంఘంలో ప్రార్థనా పరులైన సంఘ పెద్దలు పిలిపించుకునండి. తాగుబోతులు, పేకాటాడేవాళ్ళు, సాక్ష్యం లేని వాళ్ళు కాదు. వెళ్ళి సంఘంలో మాదిరి కలిగినటువంటి వారు, ప్రార్థనా పరులు వెళ్ళి ఫలానా ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసినామంటే దైవ సేవకులు వెళ్ళి వాళ్ళిద్దరు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసి మాత్రమే రావాలి. ఒక సమస్య లేదా ఒక జబ్బు, వ్యాధి ఏదో వచ్చిందంటే దానికి కారణం పాపము. అది చెప్పండి. అతడు ఏదైనా రాయబడిన మాట, అతడు ప్రభు అతన్ని ప్రభువు లేపుతాడు. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును.
చేసిన వాడు పాపక్షమాపణ.
ఉన్న ఉన్న అక్షరాలు చదవాలి. అతడు
ప్రభువు అతను లేపును, అతడు పాపము చేసిన పాపక్షమాపణ నొందును.
అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. అది ఎప్పుడు కూడా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక వ్యాధి వచ్చినప్పుడు ప్రభు దగ్గర, ప్రభువా నీకు నాకు మధ్య ఏమన్నా గోడ అడ్డం ఉందా? పాపం అనే గోడ, అక్రమం అనే గోడ, ప్రార్థన లేని జీవితం, ఏదో ఒక గోడ అడ్డం ఉంటుంది. ఆ గోడ తీసేసుకోవాలి. ప్రభువా నువ్వు నేను రెండు చేతులతో ప్రార్థన చేసినప్పుడు నా ప్రార్థన వినాలా, నా నోట్లో నుంచి వచ్చే మాటలు వినాలా, నా ఆర్తధ్వని నువ్వు వినాలి. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను,
వినండి. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను,
ఆయన చెవులు వారి ప్రార్థన వైపున ఉన్నవి గాని, వారి ప్రార్థన వైపు ఉన్నవి గాని ప్రభువును
ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. కానీ చూడండి, ప్రభు చెవులు ఆగా అక్కడే ఉంది. ప్రభు కన్నులు ఎక్కడున్నాయంట? నీతిమంతుల మీద చూస్తా ఉన్నాయి, గమనిస్తా ఉన్నాడు ప్రభు. మరి మీరు అనుకుంటారు నన్ను ఎవరు చూడట్లేదే, ప్రభు చూస్తా ఉన్నాడు. నువ్వు ఎలాగ జీవిస్తున్నావో, ఎలాంటి ప్రార్థన చేస్తున్నావో, యథార్థ నీ ప్రార్థనలో యథార్థత ఉందా, నీ ప్రార్థనలో సత్యం ఉందా? ఆ ప్రభు
ప్రభు కన్నులు నీతిమంతుల మీదను,
ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి, ఆయన చెవులు నీతిమంతుల ప్రార్థన వైపు ఉన్నాయి.
ఆయన చెవులు వారి ప్రార్థన వైపును ప్రార్థన వైపున ఉన్నవి కానీ.
ఆయన ప్రభు చెవులు నీతిమంతుల ప్రార్థనల వైపు ఉన్నాయి. ఈ నీతిమంతుడు ఏం ప్రార్థన చేస్తున్నాడని చెవు ఆయన ఆలకిస్తా ఉంటాడు.